అట్లుంటదే మనతోని అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలంటే మంత్రులు గేర్ మార్చి స్పీడ్ గా పనిచేయాలన్నారు ఆరు నెలలు పట్టించుకోలేదు గానీ ఇక మీదట వదిలే ప్రసక్తే లేదంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు ఇక నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా అడుగులు వేశామన్నారు చంద్రబాబు జయహో బీసీ సమావేశంలో బలహీన వర్గాలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది కూటమి సర్కార్ నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది రెండు వేల పంతొమ్మిదిలో జీవో సెవెంటీ సెవెన్ ద్వారా వైసీపీ ప్రభుత్వం బీసీ ఎస్సీ ఎస్టీలకు యాభై శాతం పదవులు ఇచ్చేలా చట్టం చేసింది దీనిని రద్దు చేసి లోటుపాట్లు సరిచేసి కొత్తగా మరో చట్టం చేయాలని నిర్ణయం తీసుకుంది చంద్రబాబు కేబినెట్ ఈ నిర్ణయంతో బీసీలకు కీలక పదవులు దక్కుతాయన్నారు కూటమి నేతలు ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది ఇరవై ఒక్క అంశాలను ఆమోదించింది పారిశ్రామికవేత్తలకు మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నిర్ణయించింది ఎస్సీ ఎస్టీ మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించి వారికి మరిన్ని ప్రోత్సాహకాలు అందించే విధంగా కేబినెట్ లో కీలక నిర్ణయం తీసుకున్నారు పరిశ్రమలను రాష్ట్రానికి రప్పించడంతో పాటు రాష్ట్రంలోని మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలని క్యాబినెట్ డిసిషన్ తీసుకుంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ కి మేలు జరిగే నిర్ణయాలు ఈరోజు జరిగిన మంత్రి మండలిలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా విశాఖ గాజువాక రెవెన్యూ గ్రామ పరిధిలో వెయ్యి గజాల వరకు అభ్యంతరం లేని భూముల నిర్మాణానికి క్రమబద్ధీకరణ చేయాలనే ప్రతిపాదనకు కేబినెట్ లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ నాలెడ్జ్ సొసైటీ కెపాసిటీ బిల్డింగ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ను మంత్రి మండలి ఆమోదించింది పోలవరంపై కేబినెట్ లో చర్చించారు చంద్రబాబు ఓవైపు పోలవరం నిర్మాణం జరుగుతుండగానే మరోవైపు పోలవరం నిర్వాసితులకు రీహాబిలిటేషన్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నామన్నారు క్యాబినెట్ భేటీ తర్వాత మంత్రులతో ప్రత్యేకంగా మాట్లాడారు చంద్రబాబు ఆరు నెలల నుంచి ఓ లెక్క ఇప్పటి నుంచి మరో లెక్క అన్నారు మినిస్టర్స్ గేర్ మార్చి పనిచేయాలన్నారు శాఖల పరంగా పనితీరు మెరుగుపరుచుకోవాలన్నారు మంత్రులకు స్వీట్ వార్నింగ్ తో పాటు ఐదు కీలక సూచనలు చేశారు చంద్రబాబు వచ్చే మూడు నెలల పాటు జనంలోకి వెళ్లాలన్నారు ప్రభుత్వ పథకాలపై విస్తృత ప్రచారం చేయాలన్నారు ఆప్కోర్స్ ద్వారా కాకుండా సోర్సింగ్ సిబ్బందిని శాఖల వారీగా తీసుకోవచ్చన్నారు సీఎం